నమస్తే, welcome to red T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, అమ్మవారి సేవకులు, అలాగే గణపతి దత్త ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
రుణ బాధలు పెరిగిపోతున్నాయండి రోజు రోజుకి రోజు రోజుకి. రుణ బాధలు అసలు తాళలేకుండా ఉన్నారు. ఎవరు ఫోన్లు చేసినా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాము, ఫైనాన్షియల్ ఇబ్బందుల్లో ఉన్నాము, ఆర్థికపరమైన సమస్యల్లో ఉన్నాము. అందుకే నేను ఎవరు వచ్చినా కూడా అడుగుతూ ఉంటాను, రుణ బాధల నుంచి ఎలా బయటపడాలి ఈజీగా. ఎందుకంటే ఇదివరకు రోజుల్లో నాకు తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఇదివరకు రోజుల్లో ఇంత టెక్నాలజీ మనకు అవైలబుల్గా లేదు, ఇన్ని రెమెడీస్ ఉన్నప్పటికీ తెలియని పరిస్థితి, ఈ రెమెడీస్ ఎప్పటి నుంచో ఉన్నాయి తెలియని పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియా అనేది ఒక వరంలానే వచ్చింది. సో ఇందులో అన్ని రకరకాల రెమెడీస్ రూపంలో నమ్మిన వాడికి నమ్మినంత మహదేవ అన్నట్టుగా చక్కగా నమ్మి చేసుకుంటున్నారు, ఆ బాధల నుంచి బయటపడుతున్నారు.
<laughs> అవును,
సో అందుకనే మిమ్మల్ని కూడా అడుగుతున్నానండి, రుణ బాధల నుంచి విముక్తులు అవ్వాలి అంటే ఏం చేయాలి? ఏదైనా మీ దగ్గర ఏదైనా మంచి రెమెడీ ఉందా?
తప్పకుండా తప్పకుండా మంచి మాట. అయితే మీరు ఇందాక అన్నారు ఒక మాట, వెనకటి కాలం అని చెప్పి లేదు అని చెప్పి. అయితే అలాంటి వ్యవస్థ కూడా ఇప్పుడు లేదు, చాలా కూడా బయట మారిపోయింది, అబ్రాడ్ అయిపోయింది.
అంటే
పంచాంగం కావచ్చును, ఆస్ట్రాలజీ కావచ్చును, ప్రతిదీ వ్యక్తుల దగ్గర నుండి ప్రతి ఇది కూడా అంత అబ్రాడ్ అయిపోయింది, అంటే పైకి వెళ్ళిపోయింది. నేను చెప్పేటువంటి విషయం అందులో భాగంగా ఒక కొత్తదనంగా కొత్త విషయం చెప్పడం జరుగుతున్నది ఇప్పుడు.
కొత్త విషయం,
ఎస్, రుణబాధ నివారణ అనేటువంటిది మనకున్నటువంటి లగ్నం ద్వారా కూడా చేసుకునేటువంటి పరిస్థితి. ఈ దీనివల్ల చేసుకుంటే చాలా అంటే చాలా తొందరగా within eleven to forty one డేస్లోనే మంచి రిజల్ట్ ఉంటుంది.
లగ్నం.
ఎస్, మన లగ్నం
లగ్నం మన లగ్నం మనం తెలుసుకోవాలి. ఇప్పుడు రాశి ఎలా అయితే తెలుసుకుంటున్నామో లగ్నం కూడా అలా తెలుసుకోవాలండి.
తెలుసుకోవాలి, లగ్నమే ఇంపార్టెంట్ తల్లి.
లగ్నం ఇంపార్టెంట్ జాతకానికి.
అవును అవును, రాశి ఉంటుంది కానీ లగ్నం అనేటువంటిది చాలా మనల్ని వ్యక్తపరుస్తుంది అన్నారా.
రైట్, చెప్పండి ఎలా చేసుకోవాలి? లగ్నం తెలుసుకున్నాము సరే, ఎలా?
ఇప్పుడు ఇక్కడ రుణ బాధతో పాటుగా ఏ ఏ లగ్నాల వారికి ఏ ఏ సంఖ్య అనేటువంటి శాస్త్రం కూడా చిన్నగా చెప్పడం జరుగుతున్నది.
సంఖ్య అంటే ఏంటండి? ఏంటి ఏ సంఖ్య చెప్తారు?
అంటే ఇప్పుడు కొందరికి జనరల్గా ఇప్పుడు ఏ number lucky number I mean జనరల్గా అట్లా.
Lucky number కూడా చెప్తున్నారు.
అయితే మేష లగ్నం వారు, కటక లగ్నం వారు, కటక అంటే కర్ణాటక, మన కర్కాటక లగ్నం, కటకం కటకం దానిని కర్కాటక లగ్నం వారు వీలైతే పుష్యరాగం అంటే ముందుగా వీళ్ళకు స్టోన్ కావచ్చును, నెంబర్ చెప్పేసి అటు పిమ్మట ఏ వారికి ఏ విధంగా ఉంటుంది అనేది సంకల్పయుక్తంగా నేను చెప్తాను రుణబాధ ఎట్లా అనేటువంటిది.
కటక అంటారా? ఓ
మేషలగ్నం వారు కనకపుష్యరాగం ధరిస్తే మంచిది. గురువారం రోజు వీరికి అదృష్టమైనటువంటి రోజు. వీరికి మూడవ సంఖ్య అనేటువంటిది కలిసి వస్తుంది. మేష లగ్నం వారికి, కర్కాటక లగ్నం వారికి ఇక్కడ గుర్తుంచుకోగలరు.
ఈ రెండు లగ్నాల వారికి
ఎటైనా మంచి పని కోసం కానీ లేకపోతే జాబు ప్రయత్నంలో కానీ ఇలాంటి ప్రయత్నాల్లో ఉన్నటువంటి వారు పసుపు రంగు వస్త్రాలు వేసుకుని వెళితే ఇంకా మంచిది, వారికి కలిసి వచ్చేటువంటి పరిస్థితి. రెండవది వృషభ మరియు మిథున లగ్నం వారు, వృషభ లగ్నము మిథున లగ్నము వారు వీరికి నలుపు రంగు మరియు ఇంద్రనీలం స్టోన్ పెట్టుకుంటే బాగుంటుంది. వీరికి శనివారం కలిసి వస్తుంది. ఎనిమిదవ సంఖ్య మంచి సంఖ్య, లక్కీ నెంబర్. అదేవిధంగా సింహలగ్నము మీనలగ్నం వారికి ఎరుపు వస్త్రాలు కావచ్చును, పగడం ఉంగరం ధరించుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సింహలగ్నం మీనలగ్నం వారు ఎక్కడికైనా అంటే ఉద్యోగ ప్రయత్నం కానీ ఏదైనా మంచి పనులకు వెళ్ళేటప్పుడు వారికి కలిసి వచ్చేటువంటి రంగు ఎరుపు రంగు, పగడము మంగళవారం రోజు మంచి రోజుగా చెప్పడం జరుగుతున్నది. వీరికి లక్కీ నెంబర్ నైన్. అదేవిధంగా కన్యా లగ్నము కుంభలగ్నం వారు తెలుపు వస్త్రాలు కావచ్చును, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు శుభకార్యాలకు కానీ మంచి పనులకు కానీ ఉద్యోగ ప్రయత్నాలకు కానీ. అదేవిధంగా వజ్రం పెట్టుకుంటే మంచిది. వీరికి శుక్రవారం కలిసే శుక్రవారం కలిసి వస్తుంది ఆ యొక్క వారం. తులా లగ్నము మకర లగ్నం వారికి మరకతం అంటారు, ఆకుపచ్చ ఈ యొక్క స్టోను అనేటువంటిది ధరించడం వలన మంచి ఉపయోగం ఉంటుంది. బుధవారం రోజు మంచిది. వీరికి అదృష్ట సంఖ్య ఐదు. వృశ్చిక లగ్నం వారికి తెలుపు వస్త్రాలు కానీ తెలుపు రంగు మంచిది. అంటే వీ యొక్క కలర్స్ ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే వీళ్ళు ఏమైనా వెహికల్స్ తీసుకుంటా అనుకుంటే ఇట్లా ఏమైనా ఈ యొక్క రంగు ఉండేటువంటి విధంగా చూసుకుంటే ఈ యొక్క లగ్నాల వారికి మంచిది.
రైట్,
రెండవది వృశ్చిక లగ్నము చెప్పడం తెలుపు రంగు ముత్యము వీరికి సోమవారం రోజు మంచి వారము, ఎక్కడికైనా వెళ్తా అనుకుంటే సోమవారం వెళ్ళవచ్చును. రెండవ సంఖ్య వీరికి లక్కీ నెంబర్. ధనస్సు లగ్నం వారికి గోధుమ రంగు మరియు రూబీ ఉంగరం పెట్టుకుంటే మంచిది, రూబీ స్టోన్. ఆదివారం రోజు లక్కీ వారం. అండ్ నెంబర్ వన్ వీరికి.
Lucky number.
అయితే ఇప్పుడు ఈ చెప్పినటువంటి లగ్నాలలో మేష లగ్నము, వృశ్చిక లగ్నము, కటక లగ్నము అంటే కర్కాటక లగ్నము, సింహ లగ్నము, ధనుర్లగ్నము, మీన లగ్నముకు ఈ ఆరు లగ్నాలు కూడా విష్ణువుకు సంబంధించినటువంటి ఆరాధన, విష్ణు సహస్రనామాలు ఖచ్చితంగా ఒక దీక్షలాగా నలభై ఒక్క రోజులు చదువుకున్నట్టయితే వీరు తప్పకుండా చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
కర్కాటక లగ్నం.
మిగిలినటువంటి మకర రాశి మకర లగ్నం వారు, కుంభ లగ్నం వారు, కన్యా లగ్నం వారు, మిథునము, తుల, వృషభం వారు శివ ఆరాధన చేసుకుంటే మంచిది. అంటే రుద్ర పారాయణం కావచ్చును, శంకరుని యొక్క అష్టోత్తరాలు చదువుకోవడం కావచ్చును, లేదా శివ అభిషేకాలు.
ఈ విధమైనటువంటి పరిస్థితి. కార్యసిద్ధి కూడా మనసులో ఏదైతే కార్యం అనుకుంటారో ఆ కార్యసిద్ధి ఉంటుంది. అయితే ఇక్కడ మనకు సంకల్పయుక్తంగా చేసుకోవడం మంచిది. సంకల్పయుక్తంగా అని ఎందుకు చెప్పడము అంటే, మనము ఒక మనిషికి వెనకటి కాలంలో ఒకటే ఉదాహరణకు ఒక ఉత్తరం ఏ విధంగానైతే రాసేటువంటి వారమో పర్ఫెక్ట్గా అడ్రస్కు మనం రాసినటువంటి వారికి వారి యొక్క పేరు యుక్తంగా అడ్రస్ మెన్షన్ చేసి మనం రాసి స్టాంప్లర్ వేస్తే అది చక్కగా కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు మన సంకల్పం ఏమిటి అనేటువంటిది కూడా ఇంపార్టెంట్. కనుక ఈ యొక్క విష్ణు ఆరాధన చేసుకున్నటువంటి వారు మమ రుణబాధ నివారణార్థం భాగ్యవృద్ధ్యర్థం లక్ష్మీనారాయణ ధ్యానం కరిష్యే అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది.
ఎన్నిసార్లు చెప్పుకోవాలండి? ఒకసారైనా?
ఇది సంకల్పం.
సంకల్పం. అవును,
సంకల్పంలో ఇది చెప్పుకొని నీళ్ళున్న అక్షింతలు నీళ్ళు విడిచిపెట్టాలి.
విడిచిపెట్టి
విడిచిపెట్టి ఇక విష్ణు పారాయణం చేసుకోవాలి.
ప్రతిరోజు నలభై ఒక్క రోజుల పాటు
విష్ణు పారాయణ, లక్ విష్ణు పారాయణం, విష్ణు నామాలు ఏవైనా కూడా మేషలగ్నము, వృశ్చిక లగ్నము, కటక లగ్నము, సింహ లగ్నము, ధనుర్లగ్నము, మీనలగ్నం వారు వీరు చే వీరి యొక్క గోత్రనామాలను వీరి యొక్క పేరు చెప్పుకున్న పిమ్మట మమ రుణబాధ నివారణార్థం భాగ్యవృద్ధ్యర్థం లక్ష్మీనారాయణ ధ్యానం కరిష్యే అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి.
విష్ణు సహస్రనామ పారాయణం.
అదేవిధంగా మకర లగ్నం మకర లగ్నం వారు కుంభము, కన్య, మిథునము, తుల, వృషభం వారు వీరు శంకరునికి సంబంధించినటువంటి సంకల్పం వస్తుంది. వీరికి మమ రుణబాధ నివారణార్థం భాగ్యవృద్ధ్యర్థం కార్యసిద్ధ్యర్థం, ఇక్కడ మీ మనసులో ఉన్నటువంటి కోరికను ఏదైతే ఉన్నదో, అయ్యో మా కూతురు కళ్యాణం కానీ లేదా మా యొక్క భర్తకు సంబంధించినటువంటి ఆరోగ్యం కానీ ఎవరైనా కూడా అనుకొని పార్వతీ పరమేశ్వర ధ్యానం కరిష్యే అని చెప్పి మనసులో అక్షింతలను నీళ్ళు విడిచిపెట్టి మీరు ఆ యొక్క ఈ శంకరునికి సంబంధించిన శివ ఆరాధన ఏదైనా కూడా చేసుకోవచ్చు.
ఈ విధంగా అంటే ఈ లగ్నాల వాళ్ళు ఇలా, ఎందుకంటే అందరికీ ఉంది కాబట్టి, ఆర్థికపరమైన సమస్య అందరికీ ఉంది కాబట్టి లగ్నాల వారీగా మీరు విభజించి చెప్పారు ఏ లగ్నం వాళ్ళు ఎలా చేసుకోవాలి.
ఎస్, అవును అవును.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. అయితే లగ్నం తెలియని వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఇవాళ రేపు అంతా కూడా ఆన్లైన్ ఉంది తల్లి. గూగుల్లోకి వెళ్ళినా ఎలాంటి యాప్స్ అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లగ్నం మాత్రం తెలుసుకునేటువంటి పరిస్థితి ఉన్నది, తెలుసుకోవచ్చు ఎవరైనా కూడా.
తెలుసు. అయితే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి?
డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు అంటే అసలు మొత్తానికే లేకుండానా, లేకపోతే ఉండి వారికి లగ్నం తెలియని పరిస్థితి?
అంటే కొంతమందికి అసలు డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది, టైం సరిగ్గా తెలియదండి, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అని కూడా అంటుంటారు చాలామంది. వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
టైం తెలియకున్నా కూడా, నేను చెప్తున్నా కదా తల్లి, టైం తెలియకున్నా కూడా మీ జీవితంలో జరిగినటువంటి ఏదైనా ఒక సంఘటన, వివాహం జరిగినటువంటి ఇయర్ కానీ ఏదైనా నాకు చెప్పినట్టయితే నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మనల్ని కన్సల్ట్ అయితే మనమే వాళ్ళకు సంబంధించినటువంటి లగ్నం ఏమిటి అనేటువంటిది వాళ్ళు ఫోన్ చేసిన సమయము మరియు అది. ఎందుకంటే మనం చెప్తున్నాం కదా తల్లి, ఇప్పుడు జరిగిన సందర్భం ఏదైతే ఉన్నదో వారి జీవితంలో ఒకటి రెండు మూడు నాలుగు ఈ విధంగా మనం చెప్పడం జరిగింది. లైవ్లో కూడా చెప్పడం చెప్పేటువంటి సబ్జెక్టు మన దగ్గర ఉన్నది.